నమస్తే.
నమస్తే అమ్మా.
అక్కా, అక్కా,
అక్కా, శాన్ రోజులకొచ్చినావు, ఏంది సంగతి? ఏమైనా విశేషమా?
విశేషమే. నేను సొంతిల్లు కట్టుకున్నాను. గృహప్రవేశానికి తప్పకుండా రావాలి.
అవునా, చాలా మంచిదక్కా. ఎప్పటినుంచో ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నావు, మొత్తానికి అయిపోయింది. అవును, ఇంతకీ ఏమైనా లోన్ తీసుకున్నావా లేక అప్పు చేసావా అక్కా?
అప్పేమీ లేదు. ఇందిరమ్మ స్కీమ్ కింద 5 లక్షలిచ్చారు. దాంతోనే కట్టుకున్నాం.
అవునా, నాకు ఆ ఇందిరమ్మ ఇల్లు జల్దీ వస్తే బాగుండు. ఆ డబుల్ బెడ్రూముల ప్లాట్ల కోసం తిరిగి తిరిగి అలసిపోయినాం. అవును, ఆ 2500 సంగతేంటక్కా? నీకు రావట్లేదు, నాకు రావట్లేదు.
ఈ రెండేళ్లలోనూ ఇన్ని చేసినవాడు ఆ 2500 చెయ్యలేడా? అసలే ఒక పార్టీని నమ్మి 10 సంవత్సరాలు మోసపోయాం. ఈసారి రేవంతన్న ద్వారా నేను లబ్ధి పొందాను. నువ్వు కూడా లబ్ధి పొందుతావు. మనందరికీ నమ్మకముంది.
అధికార పార్టీకి ఓటేద్దాం, అభివృద్ధికి బాటేద్దాం. హస్తం గుర్తుకే మన ఓటు.